హాయ్ ఫ్రెండ్స్,
మా పాప ఇలా రెడీ అయిందండి, లంగా జాకెట్ వేసుకుంది. మా పాప జుట్టు ఎంత పెరిగింది చూడండి. మీకు కావాలంటే చెప్పండి, హెయిర్ ఆయిల్ చెప్తాను, సరేనా? గుర్తుపట్టారా అండి మా పాప జుట్టుని? మంచిగా నిలబడు. ఓకే, పువ్వులు పెట్టినాక చూపిద్దాం. ముందలకి ముందల నువ్వు ఊపకు జుట్టు. బాగుందా అండి మా పాప?
నా కొత్త జుట్టు ఫ్రెండ్స్,
మంచిగా వేసుకో గొలుసు. ఓకే,
నా జుట్టు మొలిచిపోయింది.
మొలిచిందా? సరే వెనకకేసుకో, పుష్పోతుంది. తెలిసిపోయిందా సరే ఫ్రెండ్స్ ఆయిల్ పేరేంటో? Fake oil. సరే, కోపం వచ్చిందే. పువ్వులు పెట్టిన ఫ్రెండ్స్, బాగుందా మా పాప? చూపి లక్కీ, గుడికి వెళ్దామంటే వాన పడుతుంది. చెప్పు, వరలక్ష్మి వ్రతం శుభాకాంక్ష.
అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇలా తమ్ముడు చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాడు.
మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
అల్లరి బాయ్, అల్లరి పిడుగు. తిరుగు ఒక రౌండ్. అమ్మ గట్టి తిరగకమ్మ. చాలు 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 చాలమ్మా తల్లి చాలు. వెనకకు మళ్ళు. నాకు కూడా నచ్చింది ఫ్రెండ్స్, నేను వేసుకుంటా అంటే వినలేదు, నీ పువ్వులు కనిపిస్తలేవు. ఓకే, మంచిగా నిలబడు అమ్మాయి.
ఏంది విగ్గు అదే నా జుట్టు.
ఈమె జుట్టే ఫ్రెండ్స్. వాన చూడండి ఎంత బీభత్సంగా పడుతుందో. గుడికి పోదామంటే మస్తు వాన పడుతుంది. చెట్లు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, మస్తు ఉన్నాయి. నేను కూడా రెడీ అయినాక మీకు ఫుల్ వీడియో చూపిస్తాను. గెట్ రెడీ విత్ మీ వస్తుంది చూడండి. మన వ్లాగ్స్ లేటుగా అవుతున్నా ఏమనుకోకండి, సరేనా? ఓ అబ్బాయి ఏం చేస్తున్నావు? మా ఆయన ఎప్పుడు ఫోన్లో బిజీ అండి, ఇంకేముండదు. మీకు ఇంకో దేవుడిది కూడా చూపిస్తా అండి, మాది అది చూపిద్దామని మర్చిపోయినా. మాకు ఇంటి బాలమ్మ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మీకు మీ దాంట్లో ఎవరికన్నా ఉంటే కామెంట్ చేయండి. ఇది బాలమ్మ. ఇది ఇట్లా మేము చెక్క రెడీ చేసుకున్నాం. నేనే వేసిన అండి పెయింటింగ్ అంతా. ఇట్లా అమ్మవారికి కూడా చేసుకున్నా. నైవేద్యం పెట్టాను, ఇంకా ప్లేస్ లేక అక్కడ పైన పెట్టిన. ఫుల్ వాన పడుతుంది. ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడు, మొత్తము అన్ని రెడీ చేసి పెట్టుకున్నాం పోదామని, వాన పడుతుంది.
అబ్బాయి మళ్ళీ వెళ్తా కానీ
లక్కీ హాయ్ చెప్పు. వెనకకు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి నాకు కూడా నచ్చావు లక్కీ. ముందల ముందల ఈ అమ్మాయికి సౌరాల పిచ్చి ఎక్కువ ఫ్రెండ్స్. అది పెట్టేసాయి. చెప్పలే చెప్పలే చెప్పలే, ఏమి ఒరిజినల్ జుట్టు ఫ్రెండ్స్. తీసేసిన, పౌజ్ వచ్చేసిన. సరే అది పెట్టేసే లక్కీ.
ఓకే.
ఇటు చూడండి, అటు వెళ్ళు, ఊసిపోయి పడుతుంది. గట్లుంటాయి మా పాప సోకులు. వాన మాత్రం టూ మచ్ పడుతుంది ఫ్రెండ్స్. వామ్మో, ఇంకేం గుడికి పోయేటట్టున్నామో ఏమో. పసుబొట్లు ఉన్నాయి ఇంకా, మా యారాలు ఇస్తుంది పసుబొట్టు మా అమ్మవారు.
ప్రతి శుక్రవారం ఇలానే చేసుకుంటా, థర్డ్ శుక్రవారం ఇంకా గ్రాండ్గా చేస్తా ఫ్రెండ్స్. మీకు వస్తే ఆ వీడియోస్ చూడండి.